శ్రీకృష్ణుడు విలువ తెలియని కౌరవుల దగ్గరికి శ్రీకృష్ణుడు రాయబారిగా వెళ్లడం తనకి ఇష్టం లేదని అర్జునుడు వినయంగా శ్రీకృష్ణుడితో అన్నాడు. దాంతో శ్రీకృష్ణుడు చిన్నగా నవ్వి దౌమ్య మహర్షి తన శిష్యులతో కలిసి ఓ నది స్నానం చేస్తూ ఉండగా ఓ తేలు ఆ నదిలో పడి ప్రాణం కోసం విలవిల కొట్టుకోవడంతో మహర్షి ఆ తేలును బయటికి తీసే ప్రయత్నంలో తేలు మహర్షిని కుట్టిందని, ఇలా తేలును బయటికి తీసిన ప్రతిసారి అది కుడుతూ ఉన్నా మహర్షి తన ప్రయత్నాన్ని ఆపకుండా దాన్ని రక్షించాడని, కుట్టడం తేలి స్వభావం కాబట్టి దాని కర్మను ఆచరించి దాని ప్రవర్తన కొనసాగించిందని, ఆపద నుండి రక్షించడం మానవ ప్రవర్తని, చిన్న తేలు కుట్టడం వల్ల మహర్షి విలువ ఎక్కడా తగ్గలేదని, లోకంలో కొంతమందికి ఎన్ని విధాలుగా చెప్పినా వారి స్వభావంలోనూ ప్రవర్తనలోనూ మార్పు ఉండదని, అలానే వారిని మార్చడానికి ప్రయత్నించకపోవడం అన్నిటికంటే పెద్ద నేరమని, అలాగే కొన్ని చోట్ల మనిషి తగ్గి ఉండడం వల్ల వారికి విలువ పెరుగుతుందని, అలానే అన్ని చోట్ల సర్దుకుపోతూ ఉంటే వారి ఆత్మవిశ్వాసం దెబ్బతింటుందని, ఓటమి ఎదురొస్తుందని తెలిసిన ఆత్మవిశ్వాసంతో ప్రయత్నించడం మానకూడదని శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పాడు.
Please like, share, comment.